చేయూత స్వచ్ఛంద సంస్థ పౌండర్ డాక్టర్ ఎం.రవికుమార్ జన్మదిన వేడుకలు కాకినాడ రోటరీ గోల్డెన్ జూబ్లీ భవనంలో ఘనంగా నిర్వహించారు. చేయూత స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా విధి వంచితులైన చిన్నారులను చేరదీసి అక్కున చేర్చుకుని విద్యాబుద్ధులు నేర్పుతా ఆయా కుటుంబాల్లో వెలుగులు నింపుతున్న చేయూత పౌండర్ డాక్టర్ ఎం.రవికుమార్ సేవలు సమాజానికి ఎంతో అవసరమని ఆదిత్య యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్, ఆదిత్య విద్యా సంస్థల అధినేత నల్లమిల్లి శేషారెడ్డి పేర్కొన్నారు. సోమవారం స్థానిక రోటరీ గోల్డెన్ జూబ్లీ భవనంలో ఏర్పాటు చేసిన చేయూత స్వచ్ఛంద సంస్థ నిర్వాహకుడు డాక్టర్ ఎం.రవికుమార్ జన్మదిన వేడుకలకు శేషారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు నగర ప్రముఖులు మాట్లాడుతూ సమాజ శ్రేయస్సు కోసం పరితపించే వ్యక్తుల్లో రవికుమార్ ప్రథమ వరుసలో ఉంటారని అన్నారు. కేవలం ఆర్థిక పరిస్థితి లేక విద్య, వైద్యం వంటి సమస్యలతో సతమతమవుతున్న వేల కుటుంబాలకు చేయూత ద్వారా అండగా నిలుస్తూ ఆ కుటుంబాల్లో వెలుగులు ప్రకాశింపజేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా చేయూత రవికుమార్ జన్మదిన కేక్ను కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పేద విద్యార్థిని విద్యార్థులకు నిత్యావసర సరుకుల కిట్లను అందజేశారు.
ఎలా చూడండి సార్.
ఆయన వెనుకుండి మనందరినీ
హ్యాపీ బర్త్డే అండి. ఇలాంటి
సందర్భంగా ఆయన
కేవలం పిల్లల ఫోటోలు మాత్రం.
కూడా ఆయన చేసే కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా మా రోటరీ అనుసంధానంతో కొన్ని ఆయన సొంతంగా.
ఈరోజు మీరందరూ చాలా సంతోషించవలసిన విషయం, జీవితంలో తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ లేక, చదువుకునే అవకాశం లేక, చిన్న చిన్న కూలి పనులకి వెళ్ళవలసిన పరిస్థితిలో ఉన్న మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు ఒక మంచి వసతి ఏర్పాటు చేసి మంచి ఎడ్యుకేషన్ మీకు అందిస్తున్నటువంటి రవి జీవితం ధన్యంగా, నిజంగా ధన్యమైందని చెప్పి నేను భావిస్తున్నాను. ఇది ఏ ఒక సంస్థకు అంటే ఏదో పెద్ద ఆర్గనైజేషన్కి సాధ్యమవుతుందేమో, కానీ మనలో ఒకటిగా ఉన్నటువంటి రవి ఈ యొక్క చేయూత సంస్థను స్థాపించి దానిని చాలా పెద్దగా, అంటే కేవలం ఫైనాన్షియల్ సపోర్ట్ అని కాదు, అనేక మంది మిత్రుల్ని చేయూతలో సభ్యుడిగా ఆకర్షింప చేసుకున్నాడు. అంటే ఆయన చేసేటటువంటి పనులు అన్నీ కూడా ఏదో టెంపరీ పనులు కాకుండా మనిషి జీవితాన్ని మార్చే కార్యక్రమాలు చేపడుతూ మనిషి జీవితాన్ని ఇచ్చే ఆరోగ్యమైన పనులు చేస్తూ ఉన్నటువంటి రవి జీవితం నిజంగా ధన్యమైంది. తప్పనిసరిగా రవితో పాటు కలిసి సహకరిస్తున్నటువంటి ప్రతి మిత్రుణ్ణి మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరొకసారి మనస్ఫూర్తిగా ఒక తమ్ముడిగా నేను దీవిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను.
ఈరోజు చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ గౌరవ అధ్యక్షులు డాక్టర్ ఎం.రవికుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహిస్తున్నటువంటి చేయూత హోంలో పిల్లలకు అలాగే ఇక్కడ లంచ్ అది ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు ఏంటంటే ఇక్కడ ప్రాణాంతకమైన వ్యాధితో బాధపడుతున్న పిల్లలు, తల్లి తండ్రులు లేని పిల్లలు, సెమీ ఆర్ఫన్స్ పిల్లలు మన హోంలో ఉంటా ఉన్నారు. అలాంటి వారికి ఆభాగ్యాలు, చదువు, విద్య, వైద్యం, అలాగే ఉపాధి వరకు కూడా రవికుమార్ గారు చూస్తూనే ఉన్నారు. దీంతో పాటు ప్రతిరోజు కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి సుమారు 1500 రోజుల పాటు 350 మందికి నల్లమల్లి శాసరెడ్డి గారు లక్ష్మీ రాజ్యం దంపతుల సహకారంతో అన్నదానం ఏర్పాటు చేయడం, కరోనా సమయంలో ఎంతో మందికి ప్లాస్మా లేని వారికి ప్లాస్మాలు ఏర్పాటు చేయడం, అలాగే రక్తం లేని వారికి ఎవరైతే ఉన్నారో ఏజెన్సీ ప్రాంతాల నుంచి వచ్చి రక్తం లేని తెలియని వాళ్ళకి కూడా ఇక్కడ మా సంస్థ ఆధ్వర్యంలో వేల యూనిట్లు రక్తం ఇవ్వడం జరుగుతుంది.
నిరాశ్రయులు, నిర్భాగ్యులైన కొంతమందికి చేయూత సంస్థ ద్వారా కుటుంబంలో వెలుగులు నింపాలని మొదలుపెట్టిన ఈ కార్యక్రమానికి ఆద్యుడిగా డాక్టర్ శ్రీ మొండి రవికుమార్ గారు అధ్యక్షతన ఎన్నో కార్యక్రమాలు చేశాము. దానికి వెన్నుదన్నుగా నిలబడిన శ్రీ నల్లమల్లి శేషారెడ్డి గారు, అలాగే రోటరీ సభ్యులు, లయన్ సభ్యులు, అలాగే మా చేయూత సభ్యులు అందరి సహకారంతో గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి వ్యక్తి తన కాళ్ళ మీద తను నిలబడడానికి ఎన్నో రకాలుగా ఉపయోగంగా చేశాము.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మా చేయూత సంస్థ సభ్యులు అందరూ కూడా ఏర్పాటు చేసిన సేవా కార్యక్రమానికి నా సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సేవా కార్యక్రమాలు అనేవి మేము ప్రతి నెలా చేస్తూ ఉంటాం. కాకపోతే ఈ రోజు నా పుట్టినరోజు అవడం నిజంగా నా జన్మదిన శుభగతంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఏ ఆదరణ లేని 45 మంది చిన్నారులకి చేయూత సంస్థ హక్కున చేర్చుకుని వాళ్ళకి కట్టుబట్టలతో వచ్చిన వాళ్ళకి ఉద్యోగ పట్టా ఇవ్వాలనే మేము స్ఫూర్తితో మేము ముందుకు కదలడం జరుగుతుంది. అదేవిధంగా మరి దీంట్లో ఉన్న 45 మంది చిన్నారులు వివిధ కేటగిరీల నుంచి రావడం జరిగింది. అనాథలు ఉన్నారు, తల్లిదండ్రులు మధ్యలో వదిలేసిన వాళ్ళు ఉన్నారు, ఎవరైతే చదువు మధ్యలో ఆఫ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని, అలాగే తల్లిదండ్రులు ఇద్దరు ఎవరు లేకపోయినా సరే మేము వాళ్ళని హక్కుని చేర్చుకుని మేము ఇక్కడ విద్య, వైద్యం, అకామిడేషన్, ఫుడ్ అనేది పెట్టి వారికి అన్ని విధాలుగా మేము సదుపాయాలు కల్పించి వారి యొక్క ఉన్నత భవిష్యత్తుని మేము రూపుదిద్ది సమాజానికి అందించాలనే ముఖ్య లక్ష్యంతో గత 8 సంవత్సరాలుగా చేయూత సంస్థ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు చిన్నారుల మధ్యలో పుట్టినరోజు వేడుకలు చేయడం అనేది నిజంగా మా టీం సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ రోజు వచ్చిన అతిథులకి, ముఖ్య అతిథులకి, ముఖ్యంగా మరి కోవిడ్ సమయంలో నుంచి కూడా చేయూత సంస్థకి అండగా నిలిచిన గౌరవ సభ్యులు శేషారెడ్డి గారు, లక్ష్మీనారాయణ దంపతులకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే 1200 రోజులుగా నిత్యం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర రోగుల సహాయకులకి 300 మందికి భోజనం పంపిణీ చేయడం అనేది మామూలు విషయం కాదు. వారు అన్ని విధాలుగా ఆదిత్య విద్యా సంస్థల నుంచి లక్ష్మీరాజ్యం గారు, శేషారెడ్డి గారు మాకు ఇచ్చిన సహకారం మేము ఎప్పటికీ మరవలేము. అదే విధంగా వారు మేము ఉన్నంత వరకు కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని కోరడం జరిగింది. ఆ విధంగానే మేము ఇన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి సేవా కార్యక్రమాల్లో ఇంత మంచి గుర్తింపు లభించింది అంటే అది నా ఒక్కరిదే కాదు, నా సభ్యుల సంస్కారం, అలాగే వాళ్ళు చేసే నిరంతర శ్రమకి వారికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. అలాగే మరి మీడియా మిత్రులు కూడా మేము చేసే సేవా కార్యక్రమాలని ప్రజలకు చేరువ చేసి ఎటువంటి లాభాపేక్ష లేకుండా ముందుకు వెళ్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.